చెప్పు కట్ చేయదు.
పట్టాభిపురంలో వీరయ్య, సీతయ్య అని ఇద్దరు స్నేహితులు ఉండేవాళ్ళు. వీరయ్య బాగా ధనవంతుడు కాగా సీతయ్య పేదవాడు.
మాట్లాడు, మామయ్యతో మాట్లాడు.
పండుగ వచ్చిందంటే వీరయ్య ఇంట్లో వాళ్ళంతా కొత్త బట్టలతో కళకళలాడేవారు.
నేను కట్ చేస్తాను ఇప్పుడు కాదు. ఏ మామయ్య చెప్పు.
సీతయ్య ఇంట్లో మాత్రం పండుగ కూడా సాదాసీదాగా గడిచిపోయేది. ఓ పండుగైతే ఇంట్లో వంట చేసుకోలేదు. పిల్లల పరిస్థితిని చూసి పండుగ ఖర్చుల కోసం స్నేహితుడిని డబ్బు సాయం అడిగాడు.
మామయ్య
సీతయ్య ఇంటికి వచ్చిన మిత్రుణ్ణి హేళనగా మాట్లాడి పంపేశాడు. దాంతో సీతయ్య ఓ చెట్టు కింద దిగాలుగా కూర్చున్నాడు.
కట్ చేయట్లేదు. ఇరవయో తారీఖు నుంచి స్కూల్.
పిల్లల కనీస అవసరాలు కూడా తీర్చలేని తన బతుకు ఎందుకు అని చాలా బాధపడ్డాడు.
అంగన్వాడీకి రా ఇరవయో తారీఖు.
అటుగా వచ్చిన ఒక సాధువు సీతయ్యను చూసి, ఏంటి బాబు దిగులుగా కూర్చున్నావు అని అడిగాడు.
స్కూల్ బ్యాగు మరి తాత తెస్తారు. యాభై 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 రూపాయలు బ్యాగు.
సీతయ్య జరిగినదంతా చెప్పాడు.
యాభై రూపాయల బ్యాగ్ తెస్తా.
సాధువు కాసేపు కళ్ళు మూసుకొని ధ్యానించి తన సంచిలో నుండి ఒక భరిణను తీసి అతడికి ఇచ్చి, దీని ముందు నిలబడి నువ్వు ఏదైనా కోరుకుంటే అది వచ్చేస్తుంది.
ఏముంది, యాభై రూపాయలుగా అక్క తెస్తుంది. ఉరుము తగ్గు, దోమ తగ్గు, తక్కువ.
ఇచ్చినవి చాలు అనిపించగానే ఓ ఎర్రటి గుడ్డను దీనిపైన కప్పిపెట్ట అని చెప్పాడు.
ఇరవయో తారీఖు నుంచి అంట. పెడతాడు.
సీతయ్య ఎంతో సంతోషంగా ఆ భరిణను తీసుకొని ఇంటికి వచ్చి కావలసినవన్నీ కోరుకున్నాడు.
అమ్మ నీ చెవు కొరికేసేసింది కొరికేనా మామ తినేసేస్తాను కొరికేసి.
తర్వాత దానిపై ఎర్రగుడ్డ కప్పాడు.
పప్పు కోరుకున్నాం మళ్ళా వాడి చెవు
దాంతో అతడి భార్య, పిల్లలు ఎంతో సంతోషించారు. అప్పటి నుంచి భరిణ ద్వారా వచ్చిన వాటిని అమ్మి తన అవసరాలు తీర్చుకునేవాడు.
వద్దులేమ్మా, తిను తిను, తినేది ఆడుకో. లే
సీతయ్య ధనవంతుడు అవడం చూసి వీరయ్యకు అసూయ, ఈర్ష్య కలిగింది.
లేదురా, క్లాస్కి వెళ్ళవా ఈరోజు కూడా? వెళ్ళొచ్చు కదా ఈరోజు ఆదివారం.
సీతయ్య సంపాదన రహస్యం భరిణ అని పసిగట్టి ఓ రోజు దాన్ని దొంగిలించాడు.
నేను శనివారం లెక్కలోనే ఉన్నా. శుక్రవారం వస్తా కదా నేను, శనివారం లెక్కలోనే ఉన్నా.
దాన్ని తీసుకొని నగరం వదిలిపోవటానికి రాత్రికి రాత్రే పడవలో ప్రయాణమయ్యాడు.
అమ్మ కూడా అడిగింది, ఏమైంది వెళ్ళలేదు.
పడవలో ఆ భరిణ పనితనాన్ని పరీక్షించాలనుకున్నాడు వీరయ్య. దాని ముందు నిలబడి నాకు బంగారం కావాలి అని కోరాడు. అంతే, వెంటనే దాని నుంచి బంగారం వచ్చింది. కాసేపటికి గుట్టలు గుట్టలుగా పోగయింది. అంది అయితే వీరయ్యకి దాన్ని ఎలా ఆపాలో తెలియలేదు.
ఏం చేస్తున్నాడు? గోల చేస్తున్నాడు.
దాంతో బరువు ఎక్కువై నడి సముద్రంలో పడవ మునగసాగింది.
లే.
పడవలోని బంగారంతో పాటు వీరయ్య కూడా మునిగిపోయాడు.
అరే, అమ్మమ్మనంట ఆ ఇంట్లో మర్చిపోయి వచ్చేసాడంట. ఉమ్. అది చెప్పా నువ్వు అమ్మమ్మ ఆ ఇంట్లో మర్చిపోయి వచ్చావుగా.
దురాశ దుఃఖమునకు చేటు.
ఆ, చెప్పు.
పుణ్యస్య ఫలమిచ్చంతి పుణ్యం నేచ్చంతి మానవాః.
ఆ, చెప్పు, అమ్మమ్మని ఆ ఇంట్లో మర్చిపోయి వచ్చాను.
నపాప ఫలమిచ్చంతి పాపం కుర్వంతి యత్నతః.
పోసుకోలేదు. నీళ్ళు పోయొచ్చుగా.
సహజంగా మానవులు పుణ్యం చేయరు, కానీ పుణ్యఫలాన్ని కోరుకుంటారు.
మేము మేము మామయ్యతో మాట్లాడు.
కావాలని పాపం చేస్తారు, కానీ పాపఫలం కోరుకోరు. ఎంత విచిత్రం! మనిషికి కావలసిన
అమ్మా, అమ్మమ్మనంట మర్చిపోయాడంట, మర్చిపోయి వచ్చేసాడంట, ఎలాగా అని అడుగుతున్నాడు నాని.
సుఖం, ఆనందం కేవలం డబ్బు సంపాదన వల్ల మాత్రమే అనుకుంటారు. కానీ
అమ్మమ్మని మర్చిపోయి వచ్చాను ఎలాగా?
చిన్ని చిన్ని సంఘటనల వల్ల కూడా ఆనందాన్ని పొందవచ్చు అని అనుకోరు.
వదిలేరా అయితే. బాయ్ చెప్పు.
సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.
మాట్లాడతావా మళ్ళీ?
సర్వే జనా సుఖినో భవంతు.
ఏమైంది?
లోకా సమస్త సుఖినో భవంతు. శుభం భూయాత్. ఓం శాంతి శాంతి శాంతి.